ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యే నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం 6వ రోజు పఠనము. వేదముల వివరం. ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం అని 4 భాగాలుగా విష్ణుదేవుడు విభజించినాడు. వైవస్వత మన్వంతము 28 మహాయుగాలకు గతంలో బ్రహ్మ, ప్రజాపతి, శుక్రుడు, బృహస్పతి, సూర్యుడు, యముడు, దేవేంద్రుడు, వశిష్ఠుడు, సారస్వతుడు, త్రిధాముడు, భారద్వాజుడు, ధర్ముడు, త్రయూరిణి, కృష్ణుడు, అంతరిక్షుడు, కృతంజయుడు, ధనంజయుడు, గౌతముడు, హర్యాత్ముడు, వాజిశ్రవుడు, నేను, సాష్మయునుడు, తృణబిందుడు, వాల్మీకి, నా జనకుడు నేనగు పరాశరుడు, శక్తి, జాపకర్ణుడు, కృష్ణద్వైపాయమను ఈ 28 మంది ఆయా మన్వంతరాలయందు వేదవ్యాసులై వేద వేదాంగాలను శాఖోపశాఖలుగా చేసి ధర్మం సంరక్షించడం చేయుదురు. 18 విద్యలను ప్రకటించెదరు. రాబోయు మన్వంతరమున అశ్వత్థామ వ్యాసుడగును. లోకోపకారమునకై నా పుత్రుడు కృష్ణద్వైపాయనుడు మహాభారతాన్ని, వాల్మీకి రామాయణాన్ని రాసి అసురులై బాసిల్లినారు. వేద విభజన చేసిన వ్యాస మహర్షి. 4 వేదాలుగా విభజించబడిన వాటిలో ఋగ్వేదము ఉపనయనుడు, యజుర్వేదము వైశంపాయనుడు, సామవేదము జైమిని, అథర్వణ వేదమును సుమంతుడు చదివినారు. వారు వారి శిష్యులచే చదివించారు. అందువలన ఆ వేదములు 1000 శాఖలు అయినాయి. వైశంపాయని శిష్యుడైన యాజ్ఞవల్క గురుభక్తి తత్పరుడు అయి బాసిల్లుచున్నాడు. ఒకనాడు 7 రోజుల్లో గురువుగారైన వైశంపాయనుడుకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందని 10 మంది పెద్దల సమక్షంలో పలికినాడు. అతని మాటలకు వైశంపాయనుడు కోపగించుకున్నాడు. శిష్యుని మీద ఉన్న ప్రేమాభిమానంతో ఏమీ అనకుండా ఊరుకున్నాడు. 7వ రోజున శిష్యునితో వేదాధ్యయనం చేయించుచుండగా అచ్చటికి వెళ్ళి అల్లరి చేయుచున్న మేనల్లుణ్ణి తన్నినాడు. అప్పుడు ఆ కుర్రవాడు చనిపోయినాడు. ఆ రీతిగా బ్రహ్మహత్యా పాతకం కలిగిన వైశంపాయనుడు శిష్యులందరినీ రప్పించి ఆ పాపము తన కంటకుండా వరమును ఇవ్వవలసిందిగా కోరినాడు. ఆ మాటలన్నీ విన్న యజ్ఞవల్కుని చూస్తూ, దుర్మార్గుడా, నీవు ఎంత వాడివి అయినా విప్రనింద చేస్తున్న నీ మొహం చూడడమే మహాపాతకం.
నీవు దగ్గరుండుటకు అనర్హుడివి, వెళ్ళు, నా వద్ద నుండి వెళ్ళిపో, ఎక్కడికైనా పోయి జీవించుము అని ఆగ్రహంతో అన్నాడు వైశంపాయనుడు. అందుకు వెళ్ళిపోతున్న యాజ్ఞవల్కునితో తాను చెప్పిన వేదాలన్నీ ఇచ్చిపోమ్మని వైశంపాయనుడు ఆజ్ఞాపించాడు. గురుభక్తి పారాయణుడైన యాజ్ఞవల్కుడు తన గురువు దగ్గర నేర్చిన విద్యలన్నింటినీ మాంసశోణిత రూపంలో వెళ్ళగక్కినాడు. తదుపరి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. గురువు బ్రహ్మహత్య పాతక నివారణానికై వాళ్ళు తపస్సు చేయసాగినారు. అతను కక్కిన మాంసం ముద్దలను తత్తేర్ని పక్షులు భక్షించినాయి. ఆ పక్షులు తత్తేర్నిమని పేరున ప్రసిద్ధి చెందడం జరిగింది. యాజ్ఞవల్కము తపస్సునికి మెచ్చి ప్రసన్నమైనాడు భానుడు. ఏదైనా వరం కోరుకోమని అన్నాడు. యజుర్వేదం తనకు బోధించమని కోరినాడు. అతను కోరిన విధంగానే సూర్యుడు శుక్ల యజుర్వేదమును చెప్పాడు. అది అనేకములైన కోరిన పదును అయిన శాఖలుగా విభజించినాడు. వేదవ్యాసుని శిష్యుడైనటువంటి సూతుడు తను చదివిన సమస్తమును 18 పురాణాలుగా ప్రచారంలోనికి తీసుకువచ్చాడు. సర్గ, ఉపసర్గ, మన్యంతరము, వంశము, వంశానుచరిత్రమైనటువంటి పంచలక్షణములతో ప్రకాశించబడినది. వేద సమ్మతాలు అయిన ఈ 18 పురాణాలను ప్రచారంలోనికి తేవడం జరిగింది. వేద సమ్మతమైన ఈ 18 పురాణాలు 18 విద్యలందు ప్రఖ్యాతి చెందినాయి. వేదములు 4 వేదములు, 6 మీమాంసా ధర్మశాస్త్రాలు, 3 ఆయుర్వేద ధనుర్వేద అర్ధనీతి శాస్త్రాలు, 4 మొత్తం 17 చతుర్దశ విద్యలు చొప్పున మొత్తం పురాణాలు 18 విద్యలు. ఇవి దేవర్షి రాజాది ఋషిగణంబులు చేత అధ్యయనమునర్చబడి శిష్య ప్రశిష్యుల చేత వల్లించబడి ప్రకాశించుచున్నవి. యమదండన. అనంతరం మైత్రేయుడు ఈ విధంగా అడిగాడు. ఆర్య, అన్ని లోకములలో కలిగిన అన్ని భూతములు యమదండనకు గురవుతారని వింటివేమో. ఆ దండనను పొందకుండా ఉండేందుకు తరుణోపాయం ఏంటో తెలపండి మహాత్మా అన్నాడు. అప్పుడు పరాశర మహర్షి మైత్రేయ మునింద, నీవు అడిగిన దానికి నేను చెప్పేది ఏమంటే, యమకింకరులను విష్ణు భక్తుల వద్దకు పోరాదని యముడు హెచ్చరించెను. అప్పుడు యమభటులు, ఎవరా విష్ణు భక్తులు, వాళ్ళ రూపురేఖలు ఎలా ఉంటాయి, వారిని మేము ఎట్లా గుర్తించగలగాలి అని అడిగారు. భటులు నాకు మీకు అన్ని లోకాల వారికి ప్రభువైన విష్ణువుని ఆరాధించు భక్తులు శత్రువుల పట్ల సమభావాన్ని కలిగి ఉంటారు. వారు ధర్మములను పాటించుతారు. ధనకనక దారాదుల ఎడ వ్యామోహం లేకనే ఉంటారు. అంతేగాక పాపకర్మలకు దూరంగా ఉంటారు. కాబట్టి ఇట్టి వారిని వదిలి మిగిలిన వారిని మీరు తీసుకురావాలని అన్నాడు యమధర్మరాజు.
యమదండను తప్పించుకోవాలని తలిచేవారు విష్ణు భక్తులై ధర్మగుణ సంపన్నులు అవ్వాలి అని పలికాడు పరాశర మహర్షి. విష్ణు ప్రభావం. విష్ణు ఆరాధకులకు సమస్త కోరికలు సిద్ధించుతాయి. స్వర్గలోకం అత్యంత సులభమగు మహావిష్ణు యజ్ఞ యాగాది క్రతువులు చేయవానికి యుగపురుషుడై జపతపాలు చేయవారికి ఆరాధ్య దైవం, నిందించు వారికి నింద్యుడు. విష్ణు భక్తులకు ధనకనక వస్తు వాహనాల మీద వ్యామోహం ఉండరాదు. పరకాంతల పట్ల వ్యామోహం ఉండరాదు. సాధు సజ్జనులను దూషించడం, తిరస్కార దండనాదులతో వేధించుట పనికిరాదు. విప్రులకు విస్మరించక సేవించవలను. వర్ణాశ్రమ ధర్మములు పాటించవలను. వీటన్నిటినీ ఆచరించు విష్ణు భక్తులు ఇహపరములందు అసాధ్యములు ఉండవు. తరువాయి భాగం మరుసటి వీడియోలో తెలియచేస్తాను. Please subscribe our channel. Om Namo నారాయణాయ. Thank you.